నమస్కారం. శ్రీ vedala geetacharya రచించిన koriyanam పుస్తకం సమీక్ష. పుస్తకం రూపంలో రాకముందు ఇది సంచికలో 64 వారాల పాటు ధారావాహికంగా వచ్చింది. సమీక్ష శీర్షిక: కంటెంట్లో కొత్తదనం, ప్రజెంటేషన్లో వైవిధ్యం. సినిమాలలో మనకి సినిమాలంటే మనలో చాలామందికి ఇష్టమే. కొందరికి కుటుంబ కథా చిత్రాలు, కొందరికి ప్రేమ చిత్రాలు, కొందరికి హారర్ చిత్రాలు, కొందరికి సస్పెన్స్ థ్రిల్లర్స్ నచ్చుతాయి. కొందరికి పాటలు బాగుండే సినిమాలు నచ్చుతాయి. కొందరికి పాటలు లేని సినిమాలు చాలా అరుదుగా నచ్చుతాయి. కొందరికి ప్రాంతీయ భాషా చిత్రాలు ఇష్టమైతే మరికొందరికి హిందీ సినిమాలు నచ్చుతాయి. కొందరికి హాలీవుడ్ సినిమాలు ఇష్టమైతే మరికొందరికి యూరోపియన్ సినిమాలు నచ్చుతాయి. గత కొన్నేళ్లుగా కొరియన్ సినిమాలన్నా కొరియన్ సిరీస్లన్నా యువతలో ఆసక్తి పెరిగింది. దేనిలోనైనా ఇష్టం ఒక స్థాయిని మించితే ప్యాషన్ అవుతుంది. అదే సినిమాల విషయమైతే తమకు నచ్చిన సినిమాలను పదే పదే చూస్తారు. సినీ అభిమాని కొంచెం రాయగలిగితే తన బ్లాగులోనో ఫేస్బుక్ పేజీలోనో ఓ సినిమా తనకు ఎందుకు నచ్చిందో రాసుకుంటాడు. ఆ ఫ్యాన్ వీరాభిమాని అయితే తనకు నచ్చిన సినిమాల గురించి ఎన్నో విషయాలు సేకరించి పెట్టుకుంటాడు. ఇక తను రచయిత కూడా అయితే తనకు నచ్చిన సినిమాల గురించి ఓ కాలమో పుస్తకమో రాస్తారు. కొందరు మామూలుగా రాస్తే కొందరు విభిన్నంగా తమకంటూ ఒక శైలి కల్పించుకుంటూ కొత్త ఒరవడిని సృష్టిస్తూ రాస్తారు. vedala geetacharya అటువంటి వారిలో ఒకరు. తనకు నచ్చిన కొరియన్ సినిమాల గురించి సంచిక వెబ్ పత్రికలో 64 వారాల పాటు వ్యాసాలు రాసి వాటిని పుస్తక రూపంలోకి తెచ్చారు. geetacharya రచనలను ఫాలో అయ్యేవారికి ఆయన ఓ ప్రయోగశీలి అని అర్థమవుతుంది. తాను చెప్పదలుచుకున్న అంశాన్ని పలచన కాకుండానే ప్రయోగాత్మకంగా కొండోకొచో హాస్యంగా రాస్తూ పాఠకులకు చేరువ చేస్తారు.
ఈ పుస్తకానికి శీర్షిక koriyanam అయితే ఉపశీర్షిక క్వెరీ యానం అని ఉంటుంది. అంటే ప్రశ్నలతో ప్రయాణం. ప్రశ్నలు రేకెత్తిస్తారు, జవాబులిస్తారు. కొన్నింటికి జవాబులను పాఠకులనే అన్వేషించమంటారు. ఈ పుస్తకంలో రచయిత కొరియన్ సినిమాలను, కొరియన్ నటీనటులను, దర్శకులను, ఎడిటర్లను, సినిమాటోగ్రాఫర్లను పరిచయం చేస్తారు. కొరియన్ సినిమాలకి హాలీవుడ్ సినిమాలకి ఉన్న పోలిక చెప్తారు. కొరియన్ దర్శకులలో ఉన్న ప్రత్యేకతని స్పష్టం చేస్తారు. రివర్స్ స్క్రీన్ ప్లే ఉపయోగించి పిప్పర్మెంట్ క్యాండీ సినిమాని ఉన్నతంగా మలచిన దర్శకుడు ఈ చాంగ్ డాంగ్ గురించి వివరిస్తారు. ఓల్డ్ బాయ్ సినిమా గురించి తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన 11 సంగతులను పేర్కొన్నారు. షమనిజం గురించి చెప్పిన మీడియం లేదా రాంగ్ జాంగ్ సినిమా వ్యాసం ఆసక్తిగా చదివిస్తూనే ఒంట్లో గగుర్పాటు కలిగిస్తుంది. జామ్ అనే కొరియా సినిమా సమీక్షని అందించారు. The round up అనే క్రైమ్ ఇన్వెస్టిగేషన్ సినిమాల గురించి రాశారు. దాదాపు 60 సినిమాల సమీక్షలు ఇచ్చారు. పుస్తకంలో ఉన్నవి ఇవేనా అనుకోవద్దు, ఇంకా చాలా ఉన్నాయి. వాటిని సవివరంగా బోరు కొట్టించకుండా చదివించేలా రాశారు geetacharya. కొన్ని సినిమాలలోని పాత్రల స్వరూప స్వభావాలను పరిచయం చేయడానికి telugu పుస్తకాలలోని పాత్రలతో పోల్చి చెప్పడం బాగుంది. ఆయా రచయితల అభిమానుల మనోభావాలను దెబ్బతీయడం కాదు, కానీ ఆ పోలిక ద్వారా ఈ పుస్తకం చదువుతున్న పాఠకులకు సినిమాలోని క్యారెక్టర్ గురించి బాగా అర్థమవుతుంది. ఉదాహరణకు ఓ డేసు పాత్రను మెట్ల సుబ్బారావుతో పోల్చడం. కొన్ని చోట్ల భారతీయ సినిమాల రిఫరెన్సులు ఉంటాయి. ఉదాహరణకి ఇంగ్ సినిమాలో ఒకే ఒక్క క్షణం పాటు తెర మీద కనబడినా ప్రేక్షకుల హృదయాలపై తనదైన ముద్ర వేసిన నటుడి గురించి ప్రస్తావిస్తూ సత్యజిత్ రే సినిమా పాతోల్ బాబు ఫిల్మ్ స్టార్లోని పాతోల్ బాబును ప్రస్తావిస్తారు. ఇక్కడ చదవడం ఆపి కొద్దిసేపు పాతోల్ బాబు ఫిల్మ్ స్టార్ సినిమా చూడాలని పాఠకులకు అనిపిస్తుంది. poetry సినిమాని సూపర్ స్టార్ కృష్ణను ప్రధాన పాత్రగా పెట్టి తీయవచ్చన్న ఆలోచన ప్రతిపాదన మరీ కొట్టిపాడేయాల్సిందేమీ కాదు.
అయితే అప్పటికే కృష్ణ గారు నటన నుంచి విరమించుకున్నారు. తమిళ నటుడు వివేక్ అయినా నప్పుతాడని అన్నారు రచయిత. కానీ దురదృష్టవశాత్తు ఈ ఇద్దరూ ఇప్పుడు జీవించి లేరు. అలాగే ఓల్డ్ బాయ్ సినిమాని మహేష్ బాబుతో తీస్తే ఎలా ఉంటుందని అనుకుంటారు. సినిమాలలోని ఉత్కంఠని పాఠకులకు పరిచయం చేయడం కోసమో లేదా ఓ పాత్ర సామర్థ్యాన్ని గ్రహింపుకి తేవడం కోసమో రచయిత క్రికెట్, టెన్నిస్ ఆటలతో ఇచ్చిన ఉదాహరణలు బాగున్నాయి. ఒక్కో సినిమాలోని సన్నివేశానికి వర్తించే భగవద్గీత శ్లోకాలను కూడా ప్రభావవంతంగా ఉపయోగించారు geetacharya. ఒక కొరియా వ్యక్తి కృష్ణ నటించిన అల్లూరి సీతారామరాజు సినిమాపై చేసిన విశ్లేషణ గొప్పగా ఉంటుంది. ప్రత్యేకించి రచయిత శైలి గురించి ప్రస్తావించుకోవాలి. కొన్ని ఆంగ్ల పదాలను విభిన్నంగా రాస్తారు. సత్యం శివం సుందరం అనే హెడ్డింగ్ని ఓ నటుడి పేరుతో కలిసి విభిన్నంగా రాశారు. అలాగే the హామ్ద్ మెయిడెన్ అనే సినిమా పేరుని the hand May den అని రాసి దాన్ని చేతిలో గుహ అని అంటారు. ఇలాంటివి కొందరికి నచ్చకపోవచ్చు, కానీ ఎవరో ఒకరు చేయకపోతే ప్రయోగాలు ఎలా పుడతాయి? అలాగే రచయిత ఒక్కోసారి ఒక్కో పదాన్ని విరవడం ద్వారా అక్కడక్కడ తాను చెప్పదలుచుకున్న అంశాన్ని తేలికగా చెప్తున్నట్లు అనిపించేలా రాశారు. కానీ దాని వెనుకే వచ్చే మరో వాక్యం ఆ విరుపులోని లోతుని, సొగసుని పాఠకులకు పట్టిస్తుంది. ఉదాహరణకి 71వ పేజీలో poetry అనే సినిమా గురించి చెప్తూ పోయే ట్రీ, వెళ్ళిపోయిన వృక్షం అని చెప్పి, ఒకప్పుడు మహావృక్షంలా వెలిగిన కవితా సాహితీ ఇప్పుడు కనుమరుగవుతున్నదా అన్న ప్రశ్నను మానవ సంబంధాలకు జతగలిపి లోతైన ప్రశ్నలు రేకెత్తిస్తూ సాగుతుంది ఈ సినిమా అంటారు. దాంతో ఈ సినిమా గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి పాఠకులలో రెట్టింపు అవుతుంది. మరోచోట పోతే అని బ్రాకెట్లో ఎక్కడికి వెళ్ళొద్దు, ఏమీ తేనక్కర్లేదు అని అంటారు. చిన్న నవ్వు ఒకటి మొలుస్తుంది పాఠకుల పెదాలపై. అధ్యాయం ముగించేటప్పుడు వాడిన వాక్యాలు ఆసక్తిగా ఉంటాయి, తదుపరి అధ్యాయానికి లీడ్ చేస్తాయి. అలాగే పార్క్ చాన్వుక్ తీసిన the little drummer girl సిరీస్ని పరిచయం చేస్తూ కంప్యూటర్ ప్రోగ్రాం రాసే విధంగా రాయడం బాగుంది.
అలాగే కొన్నిసార్లు రెండు పదాలను జోడించి ప్రయోగించడం కూడా ప్రయోగాత్మకమే. ఒక అధ్యాయానికి కర్మర్మం అని పేరు పెట్టారు. కర్మ మర్మం. కొరియన్ సినిమాలతో పాటు కొరియన్ల జీవన విధానాన్ని, అక్కడి సమాజపు రీతి గురించి తెలుపుతూ మనకి వాళ్ళకి ఉన్న పోలికలను వివరించారు. సంచికలో 64 ఎపిసోడ్ల పాటు సాగిన ఈ ఫీచర్ కానీ, తరువాత వెలువడిన పుస్తకం కానీ రచయితే ఓ వ్యాసంలో చెప్పినట్టు అంత తేలిక కాదు బ్రదర్ అనిపిస్తాయి. తన రచనని చదివించేలా చేయడానికి మామూలుగా ఓ రచయిత ఎంత కష్టపడతారో geetacharya అంతకంటే ఎక్కువే శ్రమించారు. రచయిత పరిచయం చేసిన సినిమాలు ఎంత విభిన్నంగా ఉంటాయో రచయిత వాటి గురించి చెప్పిన వ్యాసాలు కూడా అంతే వైవిధ్యంతో నిండి ఉంటాయి. చివరగా ఒక్క వాక్యంలో ఈ పుస్తకం గురించి చెప్పాలంటే కంటెంట్లో కొత్తదనం, ప్రజెంటేషన్లో వైవిధ్యం, koriyanam.